Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్దెనిమిదో తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి టమోటా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే ఈరోజు అయితే ఒక ముప్పై శాతం నుంచి నలభై నలభై ఐదు శాతం వరకు అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. అన్ని మండీలకి అయితే దిగుమతి నలభై శాతం వరకు అయితే తగ్గింది. ఇక ధరల విషయానికి వస్తే, ఇక ఈరోజు ధరలు చూసుకుంటే ఇక్కడ ముందుగా ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. Hundred rupees to one fifty, నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు ఇలా అయితే జ్యూస్ కాయలు, ఈ పొడికాయలు, చిన్నకాయలు అన్నీ పలకడం జరిగింది. ఇక ఇక మిక్సింగ్ కాయలు ఇవి చూసుకుంటే ఇవి రెండు వందల నుంచి మూడు వందలు మూడు వందల యాభై రూపాయల వరకు అయితే మిక్సింగ్ కాయలు, మచ్చకాయలు ఇవి అయితే పలకడం జరిగింది. Two hundred rupees to three fifty rupees. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ చూసుకుంటే ఇవి నాలుగు వందల నుంచి నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. Four hundred rupees to five fifty, నాలుగు వందల నుంచి ఐదు యాభై వరకు సెకండ్ క్వాలిటీలు అయితే పలికేయడం జరిగింది. క్లాస్ కాయలు చూసుకుంటే క్లాస్ ఐటలు ఇవన్నీ ఇవన్నీ ఐదు యాభై నుంచి మొదలై ఆరు వందలు, ఆరు వందల యాభై, ఆరు వందల డెబ్బై రూపాయల వరకు కూడా ఈ క్లాస్ కాయలు పలకడం జరిగింది. Five fifty rupees to six fifty, six seventy rupees వరకు అయితే క్లాస్ కాయలు పలికాయి. ఇక ఈరోజు మదనపల్లి ఈరోజు సారీ ఈరోజు మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఒక్క మండీలో వచ్చి ఏడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. ఒక నలభై బాక్సుల ఐటమ్ ఏడు వందల ఇరవై రూపాయలు పలికింది. మిగతా మండీలో చూసుకుంటే ఆరు తొంభై, ఏడు వందలు అయితే ఇంచుమించుగా కొన్ని కొన్ని మండీల్లో ఆరు తొంభై, ఏడు వందలు అయితే టాప్ రేట్లు పలికాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర అయితే ఈరోజు అయితే పెరగడం జరిగింది. ఎందుకంటే ధర చూసుకుంటే నూరు, నూట యాభై, రెండు వందల వరకు అయితే ధరలు పల్ నిన్నటికంటే పెరగడం జరిగింది. నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే ధరలు పెరిగాయి. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.